శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు మంగళవారం నుండి మాట్లాడుకుందాం. ఈ దేవాలయం పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు దగ్గరలో ఉంది. మనందరికీ తెలుసు హనుమంతుడికి రాముడు అంటే ఎంత ఇష్టమో. ఆయన రుద్రాంశ సంభూతుడు. తనను శరణు వేడిన వాడిని భక్తుల కన్నా అంతే ప్రీతి. తలచినంతనే భక్తులను కష్టాల నుండి గట్టెక్కిస్తాడు. వాయునందుని భక్తితో కొలవాలే గాని అసురులైన వారిని అక్కున చేర్చుకుంటాడు. దీనికి నిదర్శనమే గురువాయి గూడెంలో వెలిసిన మద్ది ఆంజనేయ స్వామి క్షేత్రం. ఓ అసుర భక్తుడి కోరికను మన్నించిన స్వామి అక్కడే ఓ చెట్టు తొరలో స్వయంభూగా వెలిశాడు. ఈ మద్ది ఆంజనేయ స్వామి క్షేత్రం స్వయంభూ క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామి హనుమ కుడి చేతిలో గద, ఎడమ చేతిలో అరటిపండు ఉండి అడుగు ముందుకు వేసినట్టు ఉండటం విశేషం. గద ఏంటంటే భక్తునికి అభయం ఇస్తున్నట్టుగా, అరటిపండు ఫలప్రదంగాను, ముందుకు వేసే అడుగు తక్షణ అనుగ్రహం ఇచ్చే అంశాలుగాను ఉంటాయి. ఇక్కడ స్వామి శిరస్సుపై ఐదు శిరసుల సర్పరాజంగా మద్ది చెట్టు తొర్ర ఉంది. భక్తుల పాలిట కొంగు బంగారం ఈ మద్ది హనుమ. ఇక్కడ స్థల పురాణం ఏంటో తెలుసుకుందాం. లంకలో ఉన్న వాళ్ళందరూ రాక్షసులు కాదు, రాముడి చర్యలను వ్యతిరేకించిన విభీషణుని గురించి మాత్రమే మనకి తెలుసు. కానీ రావణుడి సేనలోని మధ్వాసురుడనే రాక్షసుడు మాత్రం తాను కత్తి పట్టను, జీవహింస చేయను అనుకునేవాడు. దీంతో రావణుడు అతడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసేవాడు. వీటికి తోడు ఆధ్యాత్మిక చింతనలో ఉంటే శివుడి చెంతకు చేరుకుంటానని ప్రతి ఒక్కరికి హితబోధ చేసేవాడు తన తోటి అసురులకు. సీతజాడ వెతుక్కుంటూ లంకలోకి ప్రవేశించిన హనుమంతుడి విధేయతకు మెచ్చిన మధ్వాసురుడు అతన్ని వీరభక్తుడిగా మారిపోయాడు. నిరంతరం హనుమాన్ నామాన్ని జపించేవాడు. రామరావణ యుద్ధం ఖాయమవడంతో అందులో పాల్గొనాలని మధ్వాసురుడికి పిలుపొచ్చింది. దీంతో ఏం చేయాలో పాలుపోక అస్త్ర సన్యాసం చేసి హనుమంతుడి నామాన్ని ఉచ్చరిస్తూ ఆత్మత్యాగం చేశాడు. ద్వాపరయుగంలో మళ్ళీ మధ్వికుడిగా జన్మించిన మధ్వాసురుడు దురదృష్టవశాత్తు కౌరవుల తరపున పోరాడవలసి వచ్చింది. కురుక్షేత్రంలో అర్జునుడి రథపై రథంపై ఉన్న ఆంజనేయుడు జెండాను చూసి గత జన్మ గుర్తుకొచ్చి మళ్ళా ప్రాణత్యాగం చేశాడు ఈ మధ్వాసురుడు. కలియుగంలో మధ్వుడు కలియుగంలో కలిలో మధ్వుడు అనే పేరుతో జన్మించిన హనుమ అనుగ్రహం కోసం తపస్సు చేయాలన్న సంకల్పంతో ఎర్ర కాల ఎర్ర కాలువ ఒడ్డున కుటీరం ఏర్పాటు చేసుకుని ప్రతిదినం కాలువలో దిగి స్నానం ఆచరించి ఎన్నో ఏళ్ళు హనుమ కోసం తపస్సు చేశాడు. ఒకానొకప్పుడు తపస్సు చేస్తున్న సందర్భంలో ఎర్ర కాలువలో ఉదయం స్నానం చేసి పైకి వస్తున్న క్రమం క్రమంలో జారి పడబోయినట్టు జారి పడబోయాడు. అక్కడ ఎవరో ఆపినట్టు ఆగిపోయారు. ఒక కోతి చెయ్యి అందించి పడకుండా ఆ క్షణంలో ఆపింది. అంతేకాకుండా ఒక ఫలం కూడా ఇచ్చి వెళ్ళింది. అప్పటి నుండి రోజు ఆ వానరం వచ్చి సపర్యలు చేయడం, పండు ఇవ్వడంతో నీ రుణం ఎలా తీర్చుకోవాలి, నువ్వెవరో నాకు తెలియదు, నాపై ఎందుకు ఇంత ప్రేమని చూపిస్తున్నావు అని మధుడు అడిగాడు. దీంతో వానర రూపంలో ఉన్న ఆంజనేయుడు ఆయనకు దర్శనమిచ్చాడు. దీనికి పులకించి, స్వామి, ఇన్నాళ్ళు మీతో సపర్యలు చేయించుకున్నానా? అయ్యో నన్ను క్షమించు స్వామి, నేను పాత్మ పాపాత్ముడును, జీవించి ఉండడం అనవసరం అని విలపించి బాధపడిన సందర్భంలో స్వామి హనుమ ప్రత్యక్షమై, మధ్వా, ఇందులో నీవు ఎంత మాత్రమూ తప్పు చేయలేదు. నీ స్వామి భక్తికి మెచ్చి నేనే నీకు సపర్యలు చేశాను. ఏమి వరం కావాలో కోరుక అనగా, స్వామి మీరు ఎల్లప్పుడూ నా చెంతే ఉండాలి స్వామి అని మధ్వ మహర్షి కోరగా, మధ్వ నీవు అర్జున వృక్షానివై, అంటే అర్జున వృక్షం అంటే మద్ది చెట్టు, తెల్ల మద్ది చెట్టు, అర్జున వృక్షానివై ఇక్కడ అవర అవతరిస్తావు. నేను నీ సమీపంలోనే శిలారూపంలో ఎక్కడా లేని విధంగా ఒక చేతిలో ఫలం, మరో చేతిలో గదతో వెలుస్తాను. మన ఇద్దరి పేర్లు కలిసి వచ్చేలా మద్ది ఆంజనేయ స్వామిగా మనం విధంగా వెలిసిన స్వామికి ప్రతి సంవత్సరం భక్తులు హనుమద్ దీక్షలు మండల కాలం చేసి స్వామి సన్నిధిలో హనుమ హనుమద్ వ్రతం రోజు ఇరుముడి సమర్పిస్తారు. దానికి రీతిగా ముందుగా దక్ష దీక్ష స్వీకారం చేసి హనుమ కృపతో దీక్షను భక్తితో పూర్తి చేస్తారు. ఇక్కడ హనుమ సన్నిధిలో ప్రదక్షిణలు విశేషంగా భక్తులు ఆచరించే ధార్మిక వివాహం కానివారు, వైవాహిక బంధంలో ఇబ్బందులు ఉన్నవారు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగంలో ప్రాబ్లమ్స్, ఉద్యోగంలో ఉన్నతి లేనివారు, ఇలా ఒకటేమిటి అనేక ఇతిబాధలు ఉన్నవారు ఎవరైనా సరే అక్కడ స్వామికి ఏడు మంగళవారాలు నూట ఎనిమిది చొప్పున ప్రదక్షిణ చేసి వారి యొక్క కోరికను తీవ్రతను బట్టి అర్చక స్వాములు సూచించిన విధంగా ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. అయితే కోరికలు తీరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం మా చేయడం ఇక్కడ భక్తుల నిత్య అనుభవం. ఇంకొకటి ఏంటంటే శని దోషాలు, గ్రహ దోషాలు నివారణకు శనివారం పూజ ఇక్కడ విశేషం. అంగారక రాహు దోషాలతో పాటు సర్పదోషాలు ఉన్నవారు ఇంకేమైనా సరే గ్రహస్థితులు బాగోపోయినా ఎలాంటి దోషాలైనా స్వామి పూజలు తొలగుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ సువర్చల హనుమత్ కళ్యాణం ప్రతి నెల పూర్వభాద్ర నక్షత్రం రోజు పంచామృత అభిషేకం, ప్రతి శనివారం నూట ఎనిమిది బంగారు తమలపాకుల పూజ ప్రతి మంగళ శనివారాల్లో జరుగుతుంది. అలాగే నూట ఎనిమిది వెండి తమలపాకుల పూజ ప్రతి మంగళ శుక్ర శనివారాల్లో, ఇంకా నిత్య పూజలు, విశేష పర్వదినాల్లో ప్రత్యేక పూజలు, అష్టోత్తర సేవ ఇలాంటివన్నీ ఈ మద్ది ఆంజనేయ స్వామి దేవాలయంలో జరుగుతూ ఉంటాయి.
ఇంతకీ ఈ దేవాలయాన్ని రాజమండ్రి నుండి చేరుకోవాలంటే డెబ్బై కిలోమీటర్లు, అలాగే ఏలూరు నుంచి చేరుకోవాలంటే యాభై కిలోమీటర్లు, ఇంకా జంగారెడ్డిగూడెం తదితర ప్రాంతాల నుండి చేరుకోవాలంటే అక్కడ twenty five to thirty kilometres ఉంది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ స్వామిని దర్శించుకొని వారి వారి కోరికలు నెరవేర్చుకుంటారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.